Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో ఇశ్రాయేలీయులని పరిపాలించిన 15వ రాజైన షల్లూము గురించి చూద్దాం. ఇతని గురించి రెండో రాజులు 15వ అధ్యాయం 10 నుండి 15 వచనాల వరకు కనిపిస్తుంది. రాజైన జకర్యాతో యెహూ యొక్క 4వ తరం అనేది ముగుస్తుంది. తర్వాత రాజుగా యాబేషు కుమారుడైన షల్లూము జెకర్యా రాజు మీద కుట్ర చేసి రాజును ప్రజల ముందు అతన్ని చంపేస్తాడు. జెకర్యా స్థానంలోకి షల్లూము రాజు అవుతాడు. ఇతడు కేవలం నెల అంటే 30 రోజులు మాత్రమే పరిపాలించాడు. ఇతని గురించి మనకి ఎక్కువ సమాచారం లేదు, కానీ ఇతడు రాజు మీద కుట్ర చేసి చంపాడు. అతడు చేసినది అతని మీదకి వచ్చింది. అయితే గాది అనే వ్యక్తి యొక్క కుమారుడైన మెనహేము తిర్సా అనే ప్రాంతం నుండి బయలుదేరి షోమ్రోనుకు వచ్చి షోమ్రోన్లో ఉన్న యాబేషు కుమారుడైన షల్లూము మీద పడి అతన్ని చంపేస్తాడు. షల్లూము ఏదైతే చేశాడో అదే తిరిగి తన మీదకి వచ్చింది. ఏది విత్తాడో అదే కోశాడు. షల్లూము చేసిన ఇతర కార్యాల గురించి, అతడు చేసిన కుట్ర గురించి ఇశ్రాయేలీల రాజుల వృత్తాంత గ్రంథంలో రాయబడి ఉంది. ఇదండి ఇశ్రాయేలీల రాజైన షల్లూము యొక్క జీవితం గురించి.